Hi, welcome back to my channel Divya's cooking and vlogs. ఎప్పుడు తినే ఎగ్ కర్రీలా కాకుండా ఇలాగ డిఫరెంట్గా చపాతీలలోకి కానీ రైస్లోకి కానీ డిఫరెంట్ టేస్ట్ కావాలనుకున్న వాళ్ళు ఈ ఎగ్ కర్రీని ట్రై చేయండి. ఒకసారి మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక 2 మీడియం సైజు టమాటాలను కూడా యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోనే కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఇంకా పుదీనాకును కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు పుదీనా స్కిప్ చేసుకొని కొత్తిమీర మాత్రం యాడ్ చేసుకోండి. దీంట్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ కర్డ్ యాడ్ చేసుకోవాలి. దీన్ని అయితే స్మూత్గా వీలైనంత మెత్తగా వాటర్ యాడ్ చేసుకోకుండా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న దాంట్లోనే ముందుగా మనం బిర్యానీ దినుసులు అంటే బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలక్కాయ ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వీటితో పాటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ రేట్స్ బయట బాగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో యూజ్ చేయకుండా ఇలాగ లో క్వాంటిటీలో గ్రేవీ టైప్లో కర్రీ కావాలనుకుంటే ఈ విధంగా ఎగ్ కర్రీని సింపుల్గా ఈజీగా చేయొచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ యూజ్ చేసింది ఓన్లీ 1 or 2 tomatoes, 1 onion కాబట్టి ఎక్కువ కాకుండా సింపుల్గా ఎక్కువ గ్రేవీ వస్తుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలలోనే ఇప్పుడు ముందుగా మనం మిక్సీకి వేసుకున్న పేస్ట్ని, అదే ప్యూరీ ఉంది కదా, ఆనియన్, టమాటా ఇంకా కొత్తిమీర, పుదీనా వేసుకున్న ప్యూరీని అయితే యాడ్ చేసుకోవాలి. కాబట్టి ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ఈ మిక్సర్ జార్లో ఉన్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లో ఉండే వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా కలుపుకుంటే చక్కగా గ్రేవీ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే దీంట్లోకి ఒక 5 మినిట్స్ పాటు ఇలాగ మగ్గిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి 1 టీ స్పూన్ వరకు సరిపోతుంది. అలాగే రుచికి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మనం కనుక ఇది అంతా దగ్గర పడే వరకు, ఎంత దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటాం పేషెన్సీతో, అంత టేస్టీగా అయితే వస్తుందన్నమాట. ఇలా బబుల్స్ బబుల్స్గా వస్తున్నా కూడా మనం కుక్ చేసుకుండే కొంది ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనమాట. ఇలాగా ఈ వాటర్ అంతా పోయి చూడండి, ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కూడా మనం ఒక 10 to 15 minutes వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ కొంచెం లూజ్గా అవ్వడం కోసం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసేసుకొని ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఎగ్కి అంతా ఈ మసాలా కర్రీ అంతా పట్టేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా కూడా ఎగ్ చుట్టూతో పట్టేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకొని, లేకపోతే కోటింగ్ లాగా కొద్దిసేపు ఎగ్ మీద ఈ కర్రీ గ్రేవీ అంతా పెట్టేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా ఎగ్ హైదరాబాదీ ఎగ్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.